చిత్తూరు జిల్లా పుంగనూరు ICDS ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో చౌడేపల్లి ZP హైస్కూల్ నందు జాతీయ బాలికల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలికల ఆరోగ్యపరమైన సూచనలు, బాల్య వివాహాలపైన అవగాహన కల్పిస్తూ సమాజంలో బాలికల సత్ప్రవర్తన కలిగి ఉండాలని మరియు పద్దెనిమిదేళ్లు దాటగానే వివాహాలు చేసుకోవడం వలన కలిగే అనారోగ్య సమస్యల గురించి, సమాజంలో జరుగుతున్న భ్రూణ హత్యలపైన వివరించడం, ఆడబిడ్డలని తెలిసిన వెంటనే అబార్షన్ చేపించడం, పుట్టిన వెంటనే తీసుకెళ్లి చెట్ల పొదల్లో పడేయడం, సమాజంలో స్త్రీలపైన ఉన్నటువంటి అసమానతల గురించి, మన దేశంలో బాలికలు మరియు స్త్రీలు ఎదుర్కొంటున్న పెద్ద సమస్య రక్తహీనత, పౌష్టిక ఆహార లోపం సమస్యలు. ఇప్పటి బాలికలే రేపటి జన్మనిచ్చే మాతృమూర్తులు. ప్రపంచంలో మానవ మనుగడ సాధించడంలో మార్గదర్శులుగా చరిత్ర సృష్టిస్తున్నారు. బాలికలు వయసు పెరిగే కొద్దీ శారీరక పరిశుభ్రతని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రక్తహీనత వలన గర్భధారణ సమస్యలు, గర్భం దాల్చిన తర్వాత గర్భస్రావం సమస్యలు, పిల్లల్లో ఎదుగుదల లేకపోవడం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, మైనర్ బాలికలకు వివాహాలు చేస్తున్న వారిపైన వెంటనే అధికారులకు సమాచారం అందించాలని బాలికలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ అమరజ్యోతో, ఎంఈఓ తిరుమల, మహిళా పోలీస్ ప్రభావతి మరియు సుభాషిణి, అంగన్వాడీ టీచర్స్ భార్గవి, సరస్వతి, సంపూర్ణ, లక్ష్మి దేవి మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
బాలికను చదివిద్దాం. భారతుడైన నేను ఈరోజు అన్ని విధాల వ్యక్తిగత వ్యక్తిగతముగాను కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములైనను నిరోధించుటకును, బాల్య వివాహాలను నిరోధించుటకును నా శాయశక్తుల ప్రతిస్తానని హృదయపూర్వకముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. బాలికా విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల జననములను ప్రేమ మరియు వాత్సల్యంతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కుల పురోగభివృద్ధికి తోడ్పడతానని ప్రమాణం చేస్తున్నాను.
నేను బాలికను రక్షిస్తాను, బాలికను చదివిద్దాం అనే సందేహాన్ని దేశవ్యాప్తంగా వ్యాపించి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై జాతీయ బాలికా దినోత్సవం. ఇట్లా వచ్చేస్తాం.
ఈ అవకాశం ఇచ్చిన
రాకపోయినా కూడా మామూలుగా మాట్లాడేది.
అందరికీ నమస్తే. ఈ అవకాశం ఇచ్చిన టీచర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఈ టీచర్స్ చెప్పిన విషయాలన్నీ మేము పాటిస్తామని చెప్తున్నాము. అలాగే మేము మా స్కూల్ తరపున మేమందరము మీరు చెప్పిన విషయాలన్నీ పాటిస్తాము. అలాగే మీ ఇంటి దగ్గర పక్కన కానీ మీ విలేజ్లో కానీ ఎలా ఎక్కడైనా కానీ ఏదన్నా పెళ్ళిళ్ళు కన్నా చేస్తూ ఉంటే మీరు దాన్ని చేసు చూసుకొని వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయండి. ఈ ఇవన్నిటిని ఆపండి. అలానే మేము మేమందరూ వాటి వీటిని ఆపుతామని అంద మా స్కూల్ తరపున అందరూ చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా టీచర్స్కి అందరికీ నా ధన్యవాదాలు.
నమస్తే. గౌరవనీయులైన ఇక్కడ మనకు ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం ఉంది కాబట్టి ఆ జాతీయ బాలికా దినోత్సవానికి మేము ఆహ్వానించిన వారు మన గౌరవనీయులైన ఏసీడీపో మేడం అమర్జ్యోతి మేడం గారు వచ్చారు. మన గౌరవనీయులైన ఎంఈఓ మేడం గారు తిరుమల మేడం వచ్చారు. గౌరవనీయులైన మన స్కూల్ మేడము భారతి మేడం గారు వచ్చారు. తర్వాత మహిళా పోలీస్ ప్రభావతి, తర్వాత సుభాషిణి, అంగన్వాడీ టీచర్లు సంపూర్ణ, తర్వాత సరస్వతి, లక్ష్మీదేవి, భార్గవి, ఇక్కడ నేను ఐసిడిఎస్ సూపర్వైజరు, ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలు వీళ్ళందరూ కూడా ఈరోజు జాతీయ బాలికా దినోత్సవానికి వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు మరియు పిల్లలకి అందరికి కూడా నా యొక్క శుభాభినందనలు. ఇక్కడ ఇక్కడ వచ్చిన జాతీయ బాలికా దినోత్సవానికి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా విని మీరందరూ కూడా పాటించి ఎక్కడే కానీ మ మనకు బాల్య వివాహాలు లేకుండా, అంటే పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మనకు బాల్య వివాహాలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాలి. లోపల పద్దెనిమిది సంవత్సరాల లోపల మనము బాల్య వివాహాలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాలని చెప్పి అందరినీ కూడా ఆశిస్తున్నాము. ఈ జాతీయ ఈ జాతీయ బాలికా దినోత్సవం అనేది చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా వినాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా పుంగనూరు ICDS ప్రాజెక్టులోని చౌడేపల్లి మండలం జెడ్పీ హై స్కూల్ నందు జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాము. నేను అడిషనల్ సిడిపిఓ, నా పేరు బి అమర్జ్యోతి. ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు అమ్మాయిలందరూ కూడా ఉన్నారు. వాళ్లకు గతం గతంలో భారతదేశంలో మహిళలతో పోలిస్తే ప్రస్తుతం అమ్మాయిలు ఎలా ఉన్నారు, ఇంకా ముందుకు ఎలా ఉండాలి అనే దానిపైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించాము. అదేవిధంగా అమ్మాయిలకు అమ్మాయిలను భ్రూణ హత్యలు చేసి ఎలా చంపుతున్నారు, గర్భ గర్భస్థ పిండాన్ని ఎలా చంపుతున్నారు, గర్భ జన జన్ జన్మించిన తర్వాత ఆడపిల్లని తెలిసి అనేక విధాలుగా వాళ్ళను చంపేస్తున్నారు. శిశు శిశువుగా ఉండంగానే బయట ప్రదేశాల్లో పడేయడము, వాళ్ళని చంపడము ఆ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా ఎదిగిన బాలికలు పౌష్టికాహార లేమితో బాధపడుతున్నారు. వాళ్లకు వాళ్లకు పౌష్టికాహార లోపం నివారించేందుకు పుట్టిన బిడ్డ నుండి కూడా పన్ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయ్యే లోపల ప్రతి అమ్మాయి అంగన్వాడీ కేంద్రం స్థాయిలో అయితేనేమి, ఎలిమెంటరీ స్కూల్ స్థాయిలో అయితేనేమి, జెడ్పీ హై స్కూల్ స్థాయిలో అయితేనేమి, అదేవిధంగా జూనియర్ కాలేజీల స్థాయిలో అయితేనేమి వాళ్లకు ప్రభుత్వము అందిస్తున్న వివిధ పథకాల యందు పౌష్టికాహారం గురించి తెలియజేయడమైంది. అదేవిధంగా శరీర శారీరక పరిశుభ్రత గురించి అమ్మాయిలకు తెలియజేయడమైనది. శారీరక పరిశుభ్రత పాటించకపోతే ఎలాంటి జబ్బులు వస్తాయి వస్తాయి అనేది కూడా తెలియజేస్తున్నాము. పౌష్టికాహార లోపము, రక్తహీనత నివారించేందుకు వాళ్లకు ప్రతి గురువారము అందజేస్తున్న ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అయితేనేమి, అదేవిధంగా వాళ్ళ వయసును బట్టి ఎత్తు బరువు ఎంత ఉండాలి అనే విషయం కూడా తెలియజేయడమైనది. ఈ విధంగా బాల్య వివాహాల గురించి, బాల్య వివాహం చేసుకున్న తర్వాత వచ్చే అనర్థాల గురించి, పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే గర్భం దాల్చి వాళ్ళు జ వాళ్ళకు జన్మనిచ్చిన పిల్లల ఆరోగ్య పరిస్థితుల గురించి, చిన్న వయసులోనే తల్లులైతే వచ్చే ఆరోగ్య పరిస్థితులు అనారోగ్య పరిస్థితుల గురించి కూడా ఈరోజు అమ్మాయిలకు అందరికీ తెలియజేయడమైనది. రే నేటి బాలికలే రేపటి కాబోయే తల్లులు కాబట్టి వాళ్ళు ప్రతి సందర్భంలోనూ వాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలి, అమ్మాయిలు లో ఆకర్షణలకు లోను కాకుండా బాగా చదివి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఆర్థికంగా నిలదొక్కుకొని మంచి భవిష్యత్తును తీసుకోవాలని మేమందరూ కూడా అమ్మాయిలకు ఈరోజు అవగాహన కల్పించడమైందండి.